Bigbss season 8 ఈ సెప్టెంబర్ 8న గ్రాండ్గా ప్రారంభం కాబోతుంది. ఇంకా ఈ బిగ్ బాస్ సీజన్ 8లోకి న్యూ కంటెస్టెంట్స్తో పాటుగా కొంతమంది ఎక్స్ కంటెస్టెంట్స్ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి రాబోతున్నారు అంటూ సోషల్ మీడియాలో ఎన్నో వార్తలు అయితే వచ్చాయి. ఇంక ఆ వార్తలు అన్నిటిపైన చెక్ పెట్టేందుకు బిగ్ బాస్ మేకర్స్ అయితే న్యూ అప్డేటెడ్ అప్లోడ్ చేశారు. ఆ అప్డేట్లోని ఎక్స్ కంటెస్టెంట్స్ ఎవరు కూడా రావడం లేదు, ఓన్లీ న్యూ కంటెస్టెంట్స్ మాత్రమే బిగ్ బాస్ సీజన్ 8లోకి రాబోతున్నారు అంటూ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ బిగ్ బాస్ సీజన్ 7, 8కి సంబంధించిన అఫీషియల్గా ప్రోమోను అయితే ఈ మంత్లో అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇంకా ఈ బిగ్ బాస్ సీజన్ 8 హోస్ట్గా కింగ్ నాగార్జున గారే రాబోతున్నారు హోస్ట్గా. ఇంకా పలువురు సెలబ్రిటీస్, కొంతమంది కామన్ మ్యాన్లు, ఇంకా కమెడియన్లు అయితే బిగ్ బాస్ సీజన్ 8లోకి రాబోతున్నారు. అయితే ఇంకా ఈ బిగ్ బాస్ సీజన్ 8 మనకైతే ఫుల్గా అభిమానులకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి బిగ్ బాస్ మేకర్స్ అయితే సిద్ధం చేస్తున్నారు. ఇంక ఎంటర్టైన్మెంట్కి అడ్డా ఈ బిగ్ బాస్ సీజన్ 8 అడ్డా అంటూ రచ్చరచ్చగా ఉండబోతుంది. మరి ఈసారి బిగ్ బాస్ సీజన్ 8 ఎలా ఉండబోతుందో, ఆట ఎలా మొదలవబోతుందో మరి చూడాల్సిందే. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.